Guys, welcome to Milky Silky Twins channel. ఈరోజు అయితే మీకు చూపించండి.
పేజెస్ లేవు కదా.
ఇగోండి,
ఏదో ఒకసారి పైకి ఎత్తు.
ఇగోండి, చూపిస్తాను.
ఏంటిది?
ఇలాగ ఇలాగ ఇలాగ.
ఇది
ఫస్ట్ పేజెస్ బాగానే వచ్చాయి.
20 పేజెస్ అంతే ఇందులో.
తర్వాత పేజెస్ ఏం చేస్తావు?
ఇలాగ ఒకసారి చూస్తాను.
ఏంటిది?
అమ్మా, అమ్మ, ఇది ఎందులో?
First cry.
First cry. Okay, మనం ఓపెన్ చేద్దాము.
ఇదేం చేసావు? ఇలా వచ్చింది.
One minute, one minute, one minute.
ఏదేది ఒకసారి నాకు ఇస్తే నాకు చెప్తాను.
ఏంటి?
ఇదేంటి తెలుసా? ఇలా రా.
ఇలా వస్తుంది.
ఇగోండి, ఇలాగ వస్తుంది.
ఇలాగ వచ్చింది. ఇది వేస్తావా నువ్వు? చెప్తాను, ఉండు, కంగారు పడకు.
ఏ టూ వచ్చే,
అంటే అవును, నాకు వచ్చి.
టూ వచ్చే ఇందులో.
ఇది ఫస్ట్ ఉంది కదా పాప.
ఇదిగోండి,
నేను చెప్తాను, కంగారు పడకు.
ఇదిగోండి, ఇలా వస్తుంది.
పెద్దానికి కంగారు పడిపోకూడదు రుద్ర. ఆర్డర్ పెట్టమన్నావు, పెట్టాను కదమ్మా.
ఇది ఉంది కదా, ఈ కలర్స్ చూసుకో నువ్వు. ఇక్కడ ముంచుకొని వేసుకోవాలి.
ఓకే, ఇక్కడ మీకు చంపాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మన గ్రీన్ వస్తుంది కదా, పైకి వెళ్ళిపోదు కాబట్టి చింపాలు వస్తుంది.
ఇప్పుడు ఇది ఉంది కదా ఈ షీటు. ఇప్పుడు ఇందులో ఏ కలర్ ఉంది? ఇది డార్క్ కలర్స్ ఉన్నాయి కదా, బ్లూ, పింక్, లైట్ పింక్.
ఇగోండి,
అవి ఇక్కడ ముంచుకొని ఇలా వేసుకోవాలి. ఈ షీట్కి ఇది
మా మావయ్య చూశారు కదా.
అలాగా రెండు షీట్లు ఇచ్చాడు. రెండు షీట్లతో మొత్తం అంతా వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు అన్ని కలర్స్ కలర్స్ కాదు.
అదిగో చూడు, ఇలా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, తెలుస్తుంది.
ఇప్పుడు నేను ఇలా చూపించాను, సేమ్ వస్తే అన్నీ సేమ్.
ఇవి 12, ఇవి 8, ఇవి 2, ఇవి 2.
ఇగోండి, ఇలా పెయింట్స్ వస్తాయి చూసారా.
ఇది చూడు, స్టెప్ 1 ఇలా ముంచుకొని వేసుకోవాలి అంతే.
ఓకే,
చూడు, ఇవి 8 ఇచ్చాడు.
పట్టుకో, క్యాప్ వచ్చేసింది.
ఓకే, మనం ఇలా ఇలా వేసుకోకండి, ఇగోండి ఇలాగే వేసుకోవాలి.
ఏంది అది రికార్డ్ చేసేస్తుంది?
ఓకే, బాయ్. ఇస్కి వాల్.
ఆ చింపితే పెట్టి పక్కది పేజీ.